telangana రాష్ట్ర కురుమ విద్యార్థి హాస్టల్ దొడ్డి కొమరయ్య కురుమ ఆత్మగౌరవం భవనం ప్రారంభోత్సవ కార్యక్రమాలలో ఖమ్మం నగర కురుమ సంఘ నేతలు సందడి అందరి దృష్టిని ఆకర్షించింది. ఆదివారం నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఈ భవనం ప్రారంభోత్సవం చేసిన విషయం తెలిసింది. ఈ సందర్భంగా ఖమ్మం నగర కురుమ సంఘ అధ్యక్షుడు దేవర వెంకన్న నాయకత్వంలో సంఘం పెద్దలు దయ్యాల మల్లేశం, కాటం కొమరయ్య, జట్టా కృష్ణయ్య, మారాటి యాదయ్య, గొరిగే నాగులు, మోటే కుమార్, దయ్యాల నాగేశ్వరరావు, మోటే అశోక్, బంటు శ్రీశైలం, రేగు ఉపేందర్ తదితర సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కురుమ సంఘ అధ్యక్షులు Kurumaratna, MLC Egge Mallesham Kuruma, working president Kyama Mallesham, Sangareddy జిల్లా అధ్యక్షుడు బోర్గడ నాగేష్, ట్రస్ట్ బోర్డు సభ్యులు కొలుపుల నరసింహ, యువత అధ్యక్షుడు తుమ్కుంట అరుణ్ కుమార్ తదితర నాయకులను ఖమ్మం నగర కురుమ సంఘ నాయకులు కలిసి సంఘీభావం తెలుపుతూ శాలువాలు కప్పి సన్మానించారు. అలాగే JLTV7 CEO Gavvala శ్రీనివాసుల్ని కూడా కలిసి శాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు దేవర వెంకన్న మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా చరిత్ర పుటల్లో నిలిచిపోయే విధంగా దొడ్డి కొమరయ్య కురుమ ఆత్మ గౌరవ భవనం నిర్మించారని, అందుకు రాష్ట్ర అధ్యక్షుడు ఎగ్గే మల్లేశం కురుమకు మా యొక్క ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు అన్నారు. భవన ప్రారంభోత్సవ కార్యక్రమాలు తిలకించి సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగం ముగిశాక ఖమ్మం తిరుగు ప్రయాణమయ్యారు.
ఫోన్ కిందికి పెట్టు, కొంచెం ఫోన్ కిందికి పెట్టు అన్న, కొంచెం ఫోన్.
ఇట్లా బార్డర్ వేసేస్తే అన్నీ ఉన్నాయా లేవా? అదే జరిగితే కొంచెం గ్యాప్ గ్యాప్ ఇచ్చి పెట్టినా సరిపోతుంది. ఆ కవర్ తీసి.
భారీగా తరలి వచ్చిన కులజులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన దొడ్డి కొమరయ్య ఆత్మభవనం కోకాపేటలో ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి మన ఆశయం నెరవేరుతున్నటువంటి రోజు. అందరూ ఒక పండుగ వాతావరణంతో విచ్చేసిన కుర్మ కులజులు ఖమ్మం వారికి ప్రత్యేక ధన్యవాదాలు. రాష్ట్ర కుర్మ సంఘం. జై కుర్మ, జై కుర్మ, కుర్మ ఐక్యత, జై కుర్మ.
ఇట్లా బార్డర్ వేసేస్తే అన్నీ ఉన్నాయా లేవా? అదే జరిగితే కొంచెం గ్యాప్ గ్యాప్ ఇచ్చి పెట్టినా సరిపోతుంది. ఆ కవర్ తీసి.